ముకేశ్ అంబానీ సారథ్యంలోని రిలయన్స్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ ఈ వారం భారీ షాక్ తగిలింది. వారం రోజుల్లోనే ఏకంగా 67,526 కోట్ల నష్టాన్ని చవిచూసింది. ఐదు ట్రేడింగ్ సెషన్లలోనే భారీగా నష్టాలు మూటగట్టుకుంది. ఆర్ఐఎల్ షేర్లు శుక్రవారం 1,214.75 వద్ద ముగిశాయి. ఫలితంగా మార్కెట్ విలువ 16,46,822.12 కోట్లకు పడిపోయింది. భారీ నష్టాలను మూటగట్టుకున్న ముకేశ్ అంబానీ మాత్రం 9.3 బిలియన్ డాలర్లతో ఆసియాలోని అత్యంత సంపన్నుడిగా కొనసాగుతున్నారు. దేశంలోని అత్యంత విలువైన కంపెనీ అయిన రిలయన్స్ ఇండస్ట్రీస్ మార్కెట్ల బలహీనతల కారణంగా గత వారం పలు సవాళ్లను ఎదుర్కొంది. అయితే, భారీగా నష్టపోయిన TCS, HDFC bank, ICICI bank market విలువ పరంగా రిలయన్స్ ముందుండటం గమనార్హం. బలహీన మార్కెట్ సెంటిమెంట్ కారణంగానే రిలయన్స్ షేర్లు నష్టపోయినట్టు తెలుస్తుంది. బలహీన ఇన్వెస్టర్ సెంటిమెంట్ కారణంగా సెన్సెక్స్, నిఫ్టీ స్టాక్ సూచీలు వరుసగా 8 సెషన్లలో నష్టపోయాయి. దీనికి తోడు గ్లోబల్ ఎకనామిక్ ఒత్తిడి కూడా రిలయన్స్ షేర్ల పతనానికి మరో కారణం. యుఎస్ ఫెడరల్ రిజర్వ్ పాలసీ నిర్ణయాలు, విదేశీ విధుల ప్రవాహంపై ఆందోళన రిలయన్స్ సహా బ్లూచిప్ స్టాక్లను ఎక్కువగా ప్రభావితం చేస్తుంది. అలాగే చమురు, గ్యాస్ రంగంలో హెచ్చుతగ్గులు, టెలికాం పరిశ్రమపై ప్రభావం మదుపరుల విశ్వాసాన్ని తగ్గించింది.